వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందామా? తులసి వృందావనంలో మహాలక్ష్మి అవతారం. తులసీదేవి అనేది మహాలక్ష్మి అవతారం అని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలక్ష్మి గారు విష్ణుమూర్తికి ప్రియురాలు కాబట్టి తులసి దళాలను సమర్పించడం అనేది స్వామివారికి అత్యంత ప్రీతికరం. విష్ణువుకు తులసి అంటే చాలా ప్రీతి. విష్ణువు సహస్రనామ పురాణాలు, ఆగమ శాస్త్రాలు అన్నిటిలోనూ తులసి దళం సమర్పించిన వారికి విష్ణువు సంతుష్టుడవుతాడు అని చెప్పబడింది. అందుకే వెంకటేశ్వరుడికి తులసి అత్యంత ఇష్టం. శుద్ధత మరియు పవిత్రత. తులసి దళం పవిత్రమైనది. అది స్వామివారికి నైవేద్యం, పూజలు అత్యుత్తమం. తులసి లేకుండా విష్ణు పూజ సంపూర్ణం కాదని భావించారు. ఆరోగ్యకరమైన ప్రాముఖ్యత తులసి దళంలో ఉంది. తులసిలో ఔషధ గుణాలు ఉన్నాయి. శరీరానికి, వాతావరణానికి శుభప్రదంగా ఉంటుంది. దేవాలయాల్లో తులసి సమర్పణ వలన ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా శుభం కలుగుతుందని నమ్మకం. పురాణాల్లో ఉల్లేఖనం. స్కంద పురాణాల్లో తులసి దళం లేకుండా విష్ణు పూజ అసంపూర్ణం అని ఉంది. పద్మ పురాణంలో తులసి సమర్పణ చేసిన వానికి జన్మాంతర పాపాలు తొలగుతాయని చెబుతున్నాయి. కాబట్టి తులసి దళాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించడం ఆయనకు అత్యంత ప్రీతికరం. అది భక్తుడికి పుణ్యం, శాంతి, ఆరోగ్యం, మోక్షం కూడా ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.